టైసన్ దా వీడియో వీడియో పెట్టు. వీడియో. ఒక నిమిషం తీస్తూ ఉండు, అక్కడ ఇంట్లో పెట్టేస్తాను. గాలి నేల ఈ భూళ్ళు సెలయేరు. అదో కారు ఇద్దరు బైక్
ఆ!
వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక మధ్యలో ఇరుక్కుపోయింది. వాళ్ళు ఇక్కడ చూడు అసలు ఎట్లా ఉంది ఆ వరద చూడు అసలు. ఎవరైనా నమ్ముతాడా అసలు? ఇక్కడ నిలబడితే కొట్టుకుపోతాం. ఈ ఏరియాలో నిలబడితే తోసేస్తుంది అసలు.
హ్మ్. మలక్‌నాథ్.
మలక్నాథ్ చూడు, మనం ఎంత రెండు నిమిషాలు మూడు నిమిషాలు అనుకున్నాం మేము బయలుదేరుతాం అనుకున్న లోపు ఇట్లా కూర్చుంటే వర్షం వచ్చేసింది. వర్షం వస్తుంది, ఇట్లా వరద వచ్చేసింది. అదొక ఓల్డ్ సాంగ్ ఉంటుంది, సీతారాం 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 జయ సీతారాం, టాకు టీకులా టక్కుటమారం కలికాలం మన గ్రహచారం, సీతారాం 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 జయ సీతారాం.
హ్మ్.
గుళ్ళో హాజరు ప్రతి శనివారం, గూడు పుటాని ప్రతాదివారం, సీతారాం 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 జయ సీతారాం.
తర్వాత నా పైన పటారంలో నలుటారం, ఈ జగమంతా దంభాచారం, సీతారాం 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 జయ సీతారాం, టాకు టీకులా టక్కుటమారం, కలికాలం మన గ్రహచారం, సీతారాం. సో ఈ వాటర్ ఫోర్స్ నేను ఒకసారి టెస్ట్ చేసి నడవగలుగుతున్నా లేదా అని
ఆ!
అట్లా కొట్టేస్తారు, ఇక్కడ నిలబడలేవు, చేసేస్తుంది లోపల. ఇది ఎవరినేమనలేము, అధికారులను అనలేము, ప్రజలను అనలేము. ఇవంతా ఒకప్పుడు నాకు తెలిసి చెరువులు అయి ఉంటాయి ఈ ఏరియా ఒక వందేళ్ల క్రితం.
హ్మ్.
జాగ్రత్త, ఫోన్ అందులేసాడు. ఇప్పుడు అందులో వేస్తే రెండు చేతులతో చేసిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు చూడు,
హ్మ్.
ఇట్లా వరదల్లో ఒక్కొక్కసారి నీకు ఏం చేయాలో తెలియదు, నిలిచిపోతావు అంతే. ఏదో ఒక సినిమా సన్నివేశం లాగా ఉంది చూడు అసలు కదా, ఆ లైటింగ్, ఆ కలర్స్, బా ఏదో స్టూడియో సెటప్ లాగా ఉంది.
హ్మ్.
ఇది నేను గడిచిన పది సంవత్సరాలుగా ఇదే చూస్తున్నా, నథింగ్ చేంజ్, నథింగ్ చేంజ్. ఎవరిని ఏం అనడానికి లేదు. అంటే ఇంటికి పోదాం అనుకునే లోపు వచ్చే వర్షం. మనకి వెనిస్ అని ఒక నగరం ఉంటుంది, వెనిస్.
హ్మ్.
నాకు రీసెంట్గా పర్ఫామ్ చేసే ఒక అవకాశం వచ్చింది. నాకు పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయి నేను పోలేదు.
హ్మ్.
తర్వాత దాన్ని పాస్పోర్ట్ రెన్యువల్ చేయించిన. ఆ వెనిస్ మొత్తం మనకి ఎట్లయితే రోడ్లు ఉంటాయో ఆ వెనిస్ నగరం నిండా వాటర్ ఉంటాయి, కార్లు గిర్లు ఏమి ఉండవు ఇక.
హ్మ్.
అందరు పడవల్లో పోవాల్సింది, అందరు సొంత పడవలు ఉంటాయి, సొంత చిన్న చిన్న స్టీమర్లు ఉంటాయి, బోట్లు ఉంటాయి.
హ్మ్.
ఇట్లా నిరంతరం నీళ్ళున్నా బాగుండు, మన కింద నుంచి ఒక బోట్ వేసుకుని అట్లా వెళ్ళిపోతాం. నాకు ఆ సుడులు తిరిగే నీళ్లు చూసినప్పుడు ఏదో కవిత్వం రాయాలనిపిస్తుంది, కానీ కవిత్వం రాదు.
ఆ పైన మెట్లు ఎంత బాగుంది చూడు.
హ్మ్. అది ఉరుములొచ్చేటప్పుడు బావుంది.
ప్యార్ హువా ఇక్రార్ హువా హై ప్యార్ సే ఫిర్ క్యోं डरता है दिल, कहता है दिल रास्ता में कुछ मालूम नहीं है कहाँ मंजिल, ప్యార్ హువా ఇక్రార్ హువా హై ప్యార్ సే ఫిర్ క్యోं. ఒక ఓల్డ్ స్టోరీ ఉంటుంది.
హ్మ్.
మొత్తం నగరం తగలబడిపోతుంటే నీరో చక్రవర్తి ఫిడెల్ వాయించినంట. ఎందుకో తెలుసా? ఆర్పలేవని తెలిసి వాయిస్తున్నాడు. ఇప్పుడు నేను కూడా ఎందుకు పాటలు పాడుతున్నాడు ఏం చేయలేను.
ఒకళ్ళు కామెంట్ ఏం పెట్టారంటే, రీసెంట్ లైవ్‌లోకి రావాలంటే వరదలు రావాలంటండి.
అంటే మన ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైన బీభత్సం.
హ్మ్.
ఏం పెట్టారు కామెంట్? మలక్పేట, మలక్పేటగా రాజా అని. వాటర్ బాటిల్ ఎట్లా కొడుతుంది జూమ్ చేయొచ్చు కదా.
హ్మ్.
కానీ ఇద్దరు కొట్టబోయేవాళ్ళే తప్పించుకున్నారు. అది మళ్ళీ వాటర్ బాటిల్ అక్కడ ఆ చారలు భలే పడుతుంది చూడు.
హ్మ్.
ఈ ఏరియాలో అద్భుతం పడతాయి.
హ్మ్.
అట్లా చూసే ప్లేస్ చూస్తే కానీ సంగమం అంటే సంగమం. మన భారతదేశ స్వాతంత్ర సంగ్రామం అట్లా అట్లా మొదలై ఇట్లా ఒక చోట కలిసి అట్లా ఒక చోట పెద్ద ఉద్యమం చేసింది.
హ్మ్.
ఈ ఆ ఈ టైంలో పాడుకునే రాగం అమృతవర్షిణి. ఇది మన ఆనతి ప్రియరా హరా సన్నుతి సేయరా సమ్మతి నీయరా పురా ఆనతి ప్రియరా హరా దూరాన చాలురా నరనందనారన ఆయోగమాయకు ననన్ననారనన్న తరరరన తరనన తరరరన సాష్టాంగమున దండము చేతురా హానతియ్యరా తరా. అది చెప్పు చూడు. ఆ చెప్పు ఎటు పోవాలో తెలుస్తలేదు దాన్ని.
అక్కడక్కడే తిరుగుతుంది.
తన తన కంపెనీ ఎక్కడైనా ఎత్తులాడుతుంది. మరో చెప్పేది, ఓ నా ప్రియతమా నన్ను వదిలి ఎటు కొట్టుకపోతేవి, దూరాన చాలురా తరదందదారరో ఆయోగమాయకు తరనారనారనారన. కొంచెం ఫోర్స్ తగ్గింది, వర్షం తగ్గింది కదా,
హ్మ్. వర్షం తగ్గింది. బట్ ఈ ఫోర్స్ ఆగలేదు ఇంకా.
తగ్గింది తగ్గింది. ఇంతకుముందు అక్కడ లేకుండా ఇంకా ఉండే ఫోర్.
హ్మ్.
వర్షం తగ్గే కొద్దీ ఈక్వల్ అయిపోతుంది. నేను కూడా ఒక రెయిన్ ఎక్స్పర్ట్ అయిపోయాను. ఒకప్పుడు ఓల్డ్ సాంగ్ ఉంది, ఆయన ఆయన పేరేంది, ఆత్రేయ గారు ఏదో సినిమా కోసం పాట రాయాలంటే ఆయనకు లింక్ దొరకలేదంట.
హ్మ్.
దొరకకపోతే బీచ్లో కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఎవరో ఎవరితో చెప్తున్నారంట, ఏడవకు ఏడవకు అన్ని మంచి రోజులు వస్తాయని.
హ్మ్.
అప్పుడు ఆ పాట రాశాడు, ఉందిలే మంచి కాలం ముందు ముందున అందరూ సుఖపడాలి నందనందన ఉందిలే. విన్నావా పాట ఇది? ఒక్కరి కోసం అందరూ బతికి, అందరి కోసం ఒక్కడు బతికి, గాంధీ మహాత్ముడు గలగన్నరు అమాత్యుడు నన్న రోజు ఆ రోజెంతో దూరం లేదు రంగయ్యా. నానే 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 నానే. ఓ ఎప్పటి కాలానికి అప్పటికి ఒక విపరీత స్థితి వచ్చింది అనిపిస్తుంది.
హ్మ్.
రీసెంట్గా సద్గురు ఒక స్టేట్మెంట్ చెప్పాడు. ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఆ స్టేట్మెంట్ ఎలా ఉంది ఎగ్జాక్ట్ ఇప్పుడు సెట్ అవుతుంది అది. అంటే ఇప్పుడున్న పిల్లలు చెడుదారులు పడుతున్నారు, పెద్దవాళ్ళ మాట వినడం లేదు, ఇలా అయితే మన సమాజం ఏమైపోతుంది అని చెప్పి, ఇది నేను చెప్పలేదు, కొన్ని వేల ఏళ్ల క్రితం లావోత్సు చెప్పిన స్టేట్మెంట్ అది. అప్పటికి వాళ్ళకి అట్లా అనిపించింది.
అవును. సినిమాలలో ప్రతిసారి వింటూ ఉంటాం.
ఎప్పటికప్పుడు అనిపిస్తుంది, రేపు we have a better days tomorrow, better tomorrow అనిపిస్తుంది. ఓన్లీ టుడేనే ఉంది, టుమారో లేదు. మానస సంచరరే రా కాసేపు వైలిన్ వాయిద్దాం అట్లనే కంటిన్యూ.
హ్మ్. హ్మ్.
ఓ ఈ వర్ష ఋతువులో వాయించే రాగం అమృతవర్షిణి. స గ మ ప ని స స ని ప మ గ స ని స గ గ మ న న.
ఆనతి నీయరా.
ఇంకేదైనా మంచి వర్షం తగ్గిపోయింది బయట, సౌండ్ తగ్గిపోయింది శబ్దం.
హ్మ్. తగ్గిపోయింది.
ఒకసారి ఇక్కడ ఈ ఫోన్ ఆ డబ్బా తీసుకో. చాలా సంతోషం. అంటే బయట వర్షం పడుతుంది, ఏం చేయాలో తెలియక వైలిన్ వాయిస్తుంది. అంటే అట్లా చిక్కుకుపోయినాం. ఇంటికి వెళ్ళి ఏదో చేద్దాం, ఒక చిన్న పుస్తకం చదివిన దాని గురించి ఒక టాక్ చేద్దాం అనుకున్నా, బట్ అది ఎలాగో చేస్తాను. సరిగమప సరిగమ పద ని స స ని ద ప మ గ రి స. ఇదే వెస్టర్న్లో do ray మీ ప సో లా సి do do రి మీ ప సో లా సి do. ఇది సరిగమప సార్.
నేను డోరేమాన్ అనుకున్నా ఫస్ట్.
Do రే మీ ప సో లా సి. ఇప్పుడు do రే మీ ప అట్లా పాడాలి.
మన రెహమాన్ ఇటు ఇదే ఇట్లా ఇట్లా వాయిస్తూ ఏం పాట ఇది?
కొత్త బంగారు.
కొత్త బంగారు లోకం. మనం కూడా మోహన్లో పాట కట్టాలి. ఇప్పుడు ఏదైనా ఒక కట్టి దానికి ఒక ట్యూన్ అల్లుకోవచ్చు.
హ్మ్.
ఎగ్జాంపుల్, నాలో ఉన్నది నీవే కదా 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 కదా.
సో అందరికీ టాటా బాయ్ బాయ్, మళ్ళీ కలుసుకుందాం అంటే కాసేపట్లో. సో అంతవరకు సెలవు. ఆ వర్షం వచ్చింది, నాకు చాలా థ్రిల్లింగ్ అనిపించి ఆ వీడియో పెట్టాను అంతే. సో నా కారు ఎక్కడుందో, కారుగానే ఉందో పడవైందో తెలియదు, అది కారుగానే ఉంటుందని నేను నేను విశ్వసిస్తూ, చేసేదేమీ లేదు కాబట్టి దాన్ని అంగీకరిస్తూ.
హ్మ్.
బాగా జ్వరం ఎట్లుందిరా?
పెరిగింది.
నువ్వు టాబ్లెట్ తీసుకోపోయినావు? బాలాజీకి జ్వరం. నాకు ఈరోజు కొంచెం కుదుటపడేట్టు అనిపిస్తున్నది, చూడాలి రాత్రికి. నిన్న ఎవ్రీడే ఈ సమయానికి ఫుల్ బాడీ హీట్ అదంతా, ఇప్పుడు ఏమీ లేదు మరి. సెలవు, బాయ్.